హలో ఫ్రెండ్స్, సొరకాయ పాయసం చేసుకోవడానికి సొరకాయ మీద పీల్ తీసేసి లోపల వైట్ పార్ట్ రాకుండా గ్రీన్ పార్ట్ వరకు తురిమి తీసుకోవాలి. అలాగే మంచి టేస్ట్ కోసం బాదం పప్పు, జీడిపప్పు, రెండు ఇలాచీలను వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పాయసంలోకి సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టి తీసుకున్నాను. సొరకాయ తురుముని నెయ్యిలో వేయించుకుని పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాయసం చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్లోకి చిక్కటి పాలని అర లీటర్ వరకు తీసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ పాలని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు గంటితోటి ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న సొరకాయ తురుము మొత్తాన్ని పాలల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని వీటిల్ని గంటితోటి బాగా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సగ్గుబియ్యము, సొరకాయ తురుము రెండు కూడా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాదం జీడిపప్పు మిక్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు ఉడికించుకుంటే పాయసం రెడీ అవుతుంది. ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా చేసుకుంటే సొరకాయ పాయసం అదిరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి.